హాయ్ అండి. ఇంకా మీకు ఈరోజు కలెక్షన్ వీడియో పెట్టలేదు కదా. ఈరోజు అయితే త్రీ హండ్రెడ్ రూపీస్లో మీకు ఈ మోడల్ నేను ఇంకా చూపించలేదు కాబట్టి చూపిస్తున్నాను. Only three hundred free shipping, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయొద్దు. పళ్ళు బ్లౌజ్ అన్నీ కూడా ఉంటాయి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, నిజం చెప్తున్నా. ఈ త్రీ హండ్రెడ్లో అసలు ఈ కాస్ట్కి ఇది ఎవ్వరు కూడా ఇవ్వరు. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్కి నేను ఇస్తున్నా. ఇది మాత్రం మనకి బయట తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ పక్కా ఉంటుంది క్లాత్. ఎందుకంటే ఇది షిఫాన్లో మనకి క్రేప్ టైప్లో వచ్చింది క్లాత్, ప్యూర్ క్లాత్ చాలా బాగుంది స్మూత్గా. ఇంకా కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే ఇంకా నచ్చితే, ఓకేనా? అన్ని కలర్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఇదిగోండి కలర్స్ ఎంత బాగున్నాయి కదా. వీటిల్లో బ్లౌజు పళ్ళు అన్నీ వచ్చినాయి. కానీ మనం వీటికి మంచి లుక్ రావాలి ఇంకా అనుకుంటే గనక దీంట్లో బ్లౌజ్ కాకుండా ఆపోజిట్లో ఏదైనా బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇంకా బ్లాక్ అయితే చాలా బాగుంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి కలర్స్. మీకు నచ్చితే మరి ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వెంటనే ఫస్ట్ ఎవరైతే ఈ కలర్ నచ్చిందని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటారో వాళ్ళకి మంచి కలర్స్ వెళ్ళిపోతాయి. అబ్బా మళ్ళీ లేట్గా మీరు ఆలోచించి ఆలోచించి నాకు మెసేజ్ చేసారనుకో ఆ కలర్స్ అయిపోతాయి. నిన్న కూడా అట్లనే వచ్చినాయి. ఒక్క చీరకి ఐదారుగురు పెట్టిరనమాట మెసేజ్లు. అట్లా కాకుండా ఇవైతే అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కసారి పళ్ళు బ్లౌ బ్లౌజ్ ఎలా వచ్చిందని చూపిస్తా. పళ్ళు కూడా ఎంత మంచిగా వచ్చిందో తెలుసా, డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది పళ్ళు డిజైన్ కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది, ఓకేనా? మరి ఇంకా ఆలస్యం ఎందుకు చెప్పండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి. ఏది నచ్చినా కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Just three hundred rupees free shipping, ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.